గోత్రం అంటే ఏమిటి? గోత్రం ఎలా వచ్చింది? ఆ భగవంతుని ప్రత్యక్షంగా దర్శించుకున్న మహర్షులంతా యజ్ఞ యాగాదులు చేసి అందరి మేలు కోరేవారు. ప్రస్తుతం ఉన్న మనుషులంతా ఆ మహర్షుల సంతతి అని శాస్త్రం చెబుతుంది. ఏ ఋషి వంశంలో జన్మిస్తారో ఆ ఋషి వంశంతో వారిని పేర్కొంటారు. దీనినే గోత్రం అంటారు. విశ్వామిత్రుడు, భరద్వాజుడు, గౌతముడు, అంగీకారుడు, వశిష్ఠుడు, కౌండిన్యుడు, ఆత్రేయుడు, పరిసర మొదలగు మహర్షులు ఉన్నారు. ఇతరులకు దానం ఇవ్వచ్చా? పుణ్యం. కానీ మనం వాడిన బట్టలు, చిరిగిపోయిన బట్టలు అస్సలు దానం చేయకూడదు. కొత్త బట్టలు బ్రాహ్మణులకు కానీ పేదవారికి కానీ దానం చేస్తే చాలు. వాడిన బట్టలు ఎక్కువగా ఉన్నప్పుడు కాస్త ఉప్పు పసుపు కలిపి బట్టలు పిండిన తర్వాత దానం చేయండి.